ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సత్తిబాబు. ఇతను ఒక పెద్ద సుత్తిబాబు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇతడు చెప్పేవన్నీ అబద్ధాలు, లేనివి ఉన్నాయి అన్నట్టు మసిపూసి మారేడుకాయ చేస్తాడు. ఆ క్రమంలో భాగంగా ఇతడు బైబిల్లో క్రీస్తు వారి సహోదరులు అనగా మరియ తల్లి క్రీస్తు వారి తర్వాత శారీరకంగా యోసేపు గారితో కలిసి జన్మనిచ్చిన ఆయన సహోదరుల కోసం మాట్లాడుతూ ఇతగాడు ఏమన్నాడో ఒక్కసారి చూడండి. ఇతని మెదడుకు పట్టిన తుప్పు వదలగొడదాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అంటే యేసు కంటే ముందు మరియకి ఒక స్త్రీ పుట్టిందనమాట, ఒక అమ్మాయి పుట్టిందనమాట. లేకపోతే బైబిల్లో యేసు అక్కని రాయరు కదా. మీరు ఇంగ్లీష్ బైబిల్ చదవండి, అందులో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని ఉన్నది కదా అంటారు. బ్రదర్సు సిస్టర్సు అని ఉన్నది కరెక్టే, కాదని అంటం లేదు. కానీ ఇంగ్లీషు భాషకి తెలుగు భాషకి చాలా తేడా ఉంది. ఇంగ్లీషులో అంకుల్ అంటారు, మామయ్యని అంకులే, చిన్నాన్నని అంకులే, పెదనాన్నని అంకులే, ఇంకా ఎవరైనా తెలియకపోయిన వాడిని కూడా అంకుల్ అని పిలుస్తూ ఉంటారు. కానీ మన తెలుగులో అలా కాదు. అంకులు అంటే మన తెలుగులో అలా కాదు. మావయ్య అంటే మావయ్యే, చిన్నాన్నంటే చిన్నాన్నే, పెదనాన్నంటే పెదనాన్నే, అక్క అంటే అక్కే. ముందు పుట్టిందాన్ని అక్క అంటారు, తర్వాత పుట్టిందాన్ని చెల్లి అంటారు. చూడండి, ఆ మాటలు చెప్పి చూపించాను నేను మీకు. బైబిల్ తీయండి, బైబిల్ ఉన్నవాళ్ళు. ఓ గోకేసుకోవడం కాదు, నేను చేసినటువంటి వీడియోలు మీకు ఎలా ఉంటాయంటే కత్తిచ్చుకుని నరికేసినట్లుగా, సోలముచ్చుకుని పొడి చేసినట్లుగా ఉంటున్నాయి. జాగ్రత్తగా పరిశీలన చేయండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనాన్ని చదువుతున్నాను. అక్కడ అంటున్నారు ఆ ఊరు వాళ్ళు, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా? ఇతని అక్క చిల్డ్రన్రు మనతో ఉన్నవారు కాదా? ఇతని అక్క చెల్లెళ్ళు మనతో ఉన్నవాళ్ళు కాదా? ఉందా లేదా? నా సొంత మాటలు చెప్పానా, బైబిల్ చూపించానా?
ఏంటి సుత్తిబాబు, ఏంటి అంటున్నావు? యేసుక్రీస్తు వారికి అక్క ఉందా? నువ్వు చూపించిన రెఫరెన్స్ ఒక్కసారి చూద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55, 56 వచనాలను పరిశీలిస్తే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాయను వారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి.
ఇందులో ఎక్కడైనా అక్క అన్న పదం ఉందా? సరే, ఇంకో రిఫరెన్స్ కూడా చూద్దాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనంలో, ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఇదే విషయాన్ని మూల భాష అయిన గ్రీకులో కూడా చూద్దాం. చూడండి, ఇది గూగుల్ ట్రాన్స్లేట్. ఇందులో గ్రీకులో ఉన్న ఈ రిఫరెన్స్ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఎగ్జాక్ట్లీ వచ్చింది కదా. అసలు ఇప్పుడు క్రీస్తు వారికి అక్కలేదు అని ఇంతగా ఎందుకు నేను వాదిస్తున్నానంటే, ఆయన కంటే ముందు ఎవ్వరూ మరియ తల్లికి పుట్టలేదు అని ఎందుకు నేను ఇంత కంటోపాఠంగా చెప్తున్నానంటే, క్రీస్తు వారు స్త్రీ పురుషుల కలయిక వల్ల పుట్టలేదు. ఆయన ఒక కారణ జన్ముడు. ఆయన పుట్టుక ఒక అద్భుతం. ఇది నిరూపించడానికి నేను బైబిల్నే ఆధారంగా తీసుకున్నాను. ఎలాగంటే, క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల క్రితం మహాప్రవక్త అయిన యెషయా గారిచే దేవుడు ఒక లేఖనం రాయించాడు. అదేంటంటే, యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనంలో, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. అప్పటి వరకు స్త్రీ పురుషుల కలయికతో పుట్టిన ప్రతి మానవుడికి ఒక అద్భుతాన్ని దేవుడు చూపించాలని, ఒక వండర్ క్రియేట్ చేయాలని దేవుడు ఆశపడుతూ క్రీస్తు వారి పుట్టుకను ప్రపంచంలోనే కని విని ఎరుగని అద్భుతంగా కన్యకకు ఆయనను పుట్టిస్తున్నప్పుడు ఈ సత్యబాబు లాంటి వాళ్ళు వచ్చి, లేదు లేదు, క్రీస్తు వారి పుట్టుక కంటే ముందే ఆయనకు ఒక అక్క ఉంది అని ఒక అబద్ధాన్ని క్రియేట్ చేస్తున్నప్పుడు క్రీస్తు వారి పుట్టుక కూడా శారీరక కలయిక వల్ల పుట్టిన పుట్టుకే అవుతుంది అని వాడు నిరూపిస్తుంటే బాధ కలిగి ఇప్పుడు ఇదంతా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ వచనంలో కన్యక అనగా పురుషుని కలయిక లేని స్త్రీ అని అర్థం. ఇది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు క్రొత్త నిబంధనలో లూకా సువార్త 1వ అధ్యాయము 26, 27 వచనాలను పరిశీలిస్తే, 6వ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఇక్కడ మరియ తల్లి కన్యక అని క్లియర్గా ఉంది కదా. ఇక నెక్స్ట్ 30 నుంచి 34 వచనాల వరకు పరిశీలిస్తే, దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, నేను పురుషునని ఎరగని దానినే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా. Note this point Sattibabu, Mariya తల్లి స్వయంగా ఆవిడ నోటితో చెప్తున్న మాట, నేను పురుషుని ఎరగని దానినే, ఇదెలాగా అనగా నాకు గర్భం ఎలా వస్తుంది, యేసు అన్న మహానుభావుడు ఎలా పుడతాడు, నాకు ఇంకా పెండ్లి కాలేదు, కేవలం యోసేపు గారితో ప్రధానం మాత్రమే అయ్యింది అని అంటున్నారు ఆవిడ. అలాంటప్పుడు యేసుక్రీస్తు వారి కంటే ముందే మరియకు ఆడబిడ్డ ఎలా పుట్టిందో చెప్పాలి సుత్తిబాబు. ఎందుకంటే నువ్వు చెప్పేవన్నీ సుత్తి మాటలే కదా. సో నీ బ్రెయిన్లో ఉన్న తుప్పు వదిలిందనుకుంటున్నా. ఇకపై బైబిల్ జోలికి వచ్చే ముందు బైబిల్ పక్షాన పోరాడేవారు ఉన్నారన్న సంగతి మర్చిపోకు సుత్తిబాబు, అర్థమైందా? దీనిపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ దేవుని మహాకృప మీకు సదాకాలం తోడయ్యుండునుగాక. ఆమేన్.
నేను 30 ఏళ్ల క్రితం బైబుల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి గడ్డి పెడితే ఇతని సోదరీమణులు ఆ పదప్రయోగం చేశారు. 30 ఏళ్ల క్రితం బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాడికి గడ్డి పెట్టారు, ఒరే మీకు బుద్ధుందా అని. అంతకుముందు ఏమనుంది? 30 సంవత్సరాల కింద బైబిల్ ఇప్పుడు చదువుతాను చూడండి. ఇప్పుడు మీరు 30 ఏళ్లకు ముందున్న బైబిల్లో, ఇదిగో నా దగ్గర ఈ బైబిల్ ఉంది, బైబిల్ చదువుతున్నాను చూడండి. ఇతని అక్క చెల్లెండ్రందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతని అక్క చెల్లెండ్రా? అక్క ఉన్నదండి యేసుప్రభుకి? బైబిల్లో అలా రాసేటండి. అక్క ఉందా అండి? అక్కుంటే మరియ కన్య అవుతుందా యేసుక్రీస్తుని కన్నప్పుడు? మరి ఆలోచించండి మీరు. బైబిలులో ఉన్నది ఉన్నట్టుగా వెర్షన్, దేవుని వెర్షన్, దేవుని మనస్సు తెలియాలి. ఇప్పుడు.